హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. నిన్నైతే నేను వ్రతం అయితే చేశాను. వ్రతం చేసిన తర్వాత చూడండి, పూజ సామాగ్రి అయితే ఈ విధంగా చాలా ఉన్నాయి. ఇవి జిడ్డు జిడ్డుగా తోమడం అయితే కష్టమవుతుంది. అంటే మామూలుగా తోముకున్నామంటే చాలా కష్టమవుతుంది కదా. ఎప్పటికప్పుడు పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఇవన్నీ తొందరగా క్లీన్ అవ్వాలంటే ఇలా కనుక చేసామంటే చిటికలో మనం క్లీన్ చేసుకోవచ్చు. ఎలా అన్నదైతే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. ముందుగా అయితే సామాగ్రి కొంచెం నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మండపం పైన వేసిన జాకెట్ ముక్కని ఇలా నీళ్ళలో అయితే తడిపేసుకున్నాను. పని ఈజీ అవడం కోసం ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. బౌలు పొయ్యి మీద పెట్టుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం వ్రతం చేసినప్పుడు అయితే ప్రసాదం పెడుతుంటాం కదా, ఈ ప్రసాదం పెట్టినప్పుడు మనం ఈ పళ్ళు తినేస్తుంటాము. తిన్న తర్వాత ఈ పొట్టునైతే పడేస్తుంటాము. అలా పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవడం వల్ల చాలా యూజ్ అవుతుంది. దానిమ్మ పండు పొట్టు, ఈ ఆరెంజ్ పొట్టు, ఇంకా బనానా పొట్టు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ దానిమ్మకాయ పొట్టు, ఈ ఆరెంజ్ పొట్టు తీసేసి పడేసే కంట దీంతో మనకు చాలా ఉపయోగము. వీటితో కూడా మనం తెల్లగా కొత్త వాటిలా మెరిపించుకోవచ్చు సామాన్లు. నీళ్ళు వేడయ్యాక ఈ దానిమ్మ తొక్కలను వేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఆరెంజ్, నెక్స్ట్ వచ్చేసి అరటిపండు. ఇలా ఒట్టిగా మనం తిని పడేయకుండా ఇలా చేయడం వల్ల చాలా యూజ్ అవుతుంది. వీటిల్ని ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. నేను 2 ఆరెంజ్ పళ్ళు పొట్టు, కొంచెం ఒక దానిమ్మ, అరటిపండు తొక్క సగం, కొంచెం చిటికెడు ఉప్పు, కల్లుప్పు వేసుకొని ఇది బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్తో వెండి సామాన్లు, కంచు సామాన్లు, ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు తోముకోవచ్చు. కొంచెం లిక్విడ్ దీంట్లో వేసుకొని చూడండి, పట్టీలు అయితే తెల్లగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంత నల్లగా ఉన్నాయి కదా, వీటిల్ని ఇందులో ఒక 5 నిమిషాలు ఇది ఇలా అంటే చాలు, మురికి అంతా వదిలిపోద్ది అనమాట. చూడండి, దానికి ఉన్న మురికి అంతా వచ్చేస్తుంది. ఇలా ముంచుకుంటే చాలు వీటికి కూడా. చూడండి, ఇంకేం అవసరం లేదు. కొంచెం దీంతో ఇలా తిప్పేసుకున్నామంటే చాలు. ఖర్చు లేకుండా మనం కొత్త వాటిలా చేసేసుకోవచ్చు. చూడండి, ప్రతి ఒక్కటి ఇదే విధంగా తోమేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సామాన్లు కూడా మంచి స్మెల్ అయితే వస్తాయి. లిక్విడ్లు వేసుకున్నా కానీ ఇలా వేసుకున్న తర్వాత ఇలా తోముకుంటే చాలు, మరి ఇంకేం అవసరం లేదు. చూడండి, అసలు చింతపండు ఏమి వేయకుండా ఖర్చు లేకుండా కొత్తగా చేసేసుకోవచ్చు. ఒక్కటే ఈ రెండు గ్లాసులు కూడా సేమ్ ఇలానే. చూడండి, ఇంకేం అవసరం లేదు, ఈజీగా కొత్తగా తోమేసుకోవచ్చు. అయితే ఇవి దీపాలు ఉన్నాయి కదా, దీపాలకు మాత్రము కొంచెము సర్పు కానీ విమ్ సోప్ కానీ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి జిడ్డు పట్టి ఉంటాయి కదా, వీటికి విమ్ సోప్ వేసుకోవాలి. చూడండి, ఇలా కొత్త వాటిలో ఖర్చు దీపాలు అయితే జిడ్డు పట్టి ఉన్నాయి కదా, ఈ దీపాలకు మాత్రము కొంచెం విమ్ సబ్బు దీంట్లో కలిపేసుకొని ఒక దీపాలకు మాత్రమే. చూడండి, దీనికి ఉన్న మురికి అంతా ఎంత నల్లగుండేది. చిటికలో అయితే తెల్లగా కొత్త దానిలో అయితే మారిపోతుంది. చూడండి, ఇలా ఇవన్నీ ఈ విధంగా తోమేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, రూపాయి ఖర్చు లేకుండా మనము ఎన్ని సామాన్లైనా ఈజీగా తోమేసుకోవచ్చు. దీనికి ఉన్న ఏమైనా మరకలే కానీ, ఏ ఉన్నా కానీ, జిట్టు కానీ, కుంకుమ కానీ, పసుపు కానీ, ఏది ఉన్నా కానీ ఈ ఆరెంజ్ తొక్కతో తోమడం వల్ల మనకి కొత్తగా తలతల అయితే మెరిసిపోతాయి అనమాట. వెండి సామాన్లు కానీ కంచు కానీ చూడండి. ఇంకా పట్టీలు కూడా ఈ సర్ఫ పెట్టిన విమ్ సబ్బు పెట్టిన వాటర్లో ఇలా పెట్టి తోమేసుకుంటే తెల్లగా అవుతాయి అన్నమాట, కొత్త వాటిలో మెరిసిపోతాయి. చూడండి దానికి దీనికి తేడా, తోమిన దానికి తోమని దానికి చూసారు కదా. 2 నిమిషాల్లో నానబెడితే చాలు మనకి కొత్త పట్టీలు అయితే మారిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా ఈజీ. చిన్న చిన్న ఐడియాస్తో మనం పనులు చేసుకుంటే ఈజీ అవుతుంది. ఎందుకంటే పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఎక్కువ పని అవుతుంది, అలానే పూజ సామాన్లు కూడా చాలా ఎక్కువ అవుతాయి కదా. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్తో మనం పని సులభంగా చేసుకోవచ్చు.
చూడండి, కొత్త వాటిలో అయితే రెడీ చేసుకున్నాను. మీరు కూడా ఇలా చిన్న చిన్న ఐడియాస్తో రెడీ చేసుకుంటారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాను. చూడండి, రూపాయి ఖర్చు లేకుండా చిటికలో అయితే నేను పూజ సామాన్లు ఈ విధంగా తోమేసుకున్నాను. ఇలాంటి ఐడియాస్తో మా ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పట్టేలతో పాటు ఒక 2 ఆరెంజ్ పొట్టులతో అయితే ఎన్ని మొత్తం మనం క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఐడియా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.